Welcome to TV999 news. Aluru నియోజకవర్గంలో గొప్ప నాయకులు అని చెప్పుకునే వారికి ఆస్కార్ అవార్డు ఇచ్చినా తప్పులేదు. కుక్కలు చింపిన విస్తరాకుల ఆలూరు నియోజకవర్గాన్ని తయారు చేశారు. తెర్నేకల్ వెంకప్ప, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఆలూరు నియోజకవర్గం. కర్నూలు జిల్లా ఆలూరు మండలం మొలకవల్లి జోహర్పురం గ్రామ సమీపంలో ఉన్న గమేసా రీన్యూ కంపెనీలకు చెందిన విండ్ పవర్ సబ్స్టేషన్లపై ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విరూపాక్ష అనుచరులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆలూరు నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులను త్వరలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి తెలియజేస్తామని పేర్కొన్నారు.
ఆలూరు నియోజకవర్గ ప్రజలకు మీ తెర్నకల్ వెంకప్ప, జనసేన పార్టీ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్. నిన్న జరిగిన మన విండ్ వీల్ సంబంధించిన గమేష అండ్ రీన్యూ కంపెనీల యొక్క స్థావరాలపైన, ఆఫీసులపైన మన వైఎస్ఆర్పి ఎమ్మెల్యే విరూపాక్షి గారు అనుచరులు దాడి చేశారని చెప్పేసి నేను అంతా చూసుకుంటే ఉంటున్నాను. యాక్చువల్గా అవన్నీ పక్కన పెడదాం, ఎవరు దాడి చేశారో అవన్నీ పక్కన పెడదాం. ఒక్కటి గుర్తుంచుకోవాల్సి ఉంది, ఆలూరు నియోజకవర్గానికి ఏమన్నా జరుగుతుంది? ఆల్రెడీ కుక్కలు చింపిన ఇస్త్రాకులా తయారు చేసినాం ఆలూరు నియోజకవర్గాన్ని. ఒక క్లియర్ మ్యాండేట్ ఇవ్వలేదు మనం, ఇవ్వం కూడా. ఎందుకంటే మనలో వర్గాలకున్న కర్మగాలే అటువంటిది. వచ్చే ఇలాంటి చిన్న చిన్న ఆఫీస్ కాంట్రాక్టులు కూడా వెనక్కి వెళ్ళిపోతే ఉపాధి హామీలు ఎలా కలుగు, పరిశ్రమలు కానీ యువతకు కానీ ఎలాంటి ఆపర్చునిటీ కలిగలుగుతాం ఈరోజు? చాలామంది ఈ దాడుల గురించి నేను వివరించినప్పుడు నిజంగా ఎవరికైనా కానీ ఎంతోమంది డిగ్రీ చేసిన పిల్లలు ఉన్నారు, ఇంటర్మీడియట్ చేసిన పిల్లలు ఉన్నారు. న్యాయంగా ఎగ్జామ్ పెట్టి ఎంతమందికి మనం ఇవ్వగలుగుతున్నాం చెప్తున్నాండి, ఏ కమిషన్ లేకోకుండా అట్లా. ఇక్కడ మనకు మహానటులు ఉన్నారు. యాక్చువల్గా నేను అందరు ప్రెస్ మీట్లు చూస్తాను. యాక్చువల్గా నిజంగా వీళ్ళకి ఆస్కార్ అవార్డులు ఇచ్చినా కూడా తప్పలేదు. నిజంగా ఆస్కార్ అవార్డులు అసలు ఏదో వాళ్ళు సినిమా నటులు చూసాం, కానీ ఆలూరు నియోజకవర్గంలో ఎంతమంది మహానటులు ఉన్నారంటే మీడియా ముందు వచ్చేసి అబ్బా ఏదో ఇంకా చేస్తున్నామని కవరింగ్లు ఇస్తుంటారు. యాక్చువల్గా ఇలాంటి దాడి చాలా తప్పు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకోవాలి మనం యాక్చువల్గా. అది ఎవరు చేసినా, ఇప్పుడు రేపు మేము చేసినా కూడా తప్పే. ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి జనసేన పార్టీ తరఫున అది మేము చేసినా కూడా తప్పే. సో తప్పకుండా ఎస్పీ గారి దగ్గర కూడా మేము కూడా తీసుకెళ్తాం. ఇలాంటి వాటిని మేము ఖండిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఆలూరు నియోజకవర్గంలో ఏదైనా నేను ఒక కర్నూలు జిల్లాలో నేను మాట్లాడుతున్నప్పుడు, విజయవాడలో మాట్లాడుతున్నప్పుడు, అలానే చాలా మండల ఆఫీస్ మన మాట్లాడుతుంటే ఒక్క ఎమ్మెల్యే లేరు ఆలూరు నియోజకవర్గాన్ని. 6 నుండి 8 ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలాగా బిహేవ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు డిస్కస్ చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఎవరికి కూడా వెళ్ళి ఫండ్ తెచ్చుకునే దమ్ము ధైర్యం లేదు. మళ్ళీ నియోజకవర్గంలో మాత్రం మీసాలు దివేసి చేస్తాం మనం.
కర్మరా నిజంగా ఆలూరు నియోజకవర్గం పట్టిన దరిద్రము లేకుంటే ఎప్పుడు శానో తెలియదు, కానీ ఈ దరిద్రాన్ని ఎలా పోగొట్టాలో భగవంతుడే మనం చూసుకుందాం. బట్ నా వంతుగా సిస్టమ్ని అర్థం చేసుకుంటున్నాను. నేను కూడా ఆల్రెడీ ఒక 50% సిస్టమ్ అర్థం చేసుకున్నాను, కామ్గా ఉంటున్నా. ఇంకో 2 నెలలు కూడా నేను కూడా నెక్స్ట్ వీక్ విజయవాడకి వెళ్తున్నాను. నేను కూడా కలెక్టర్ ఆఫీస్తో పాటు మా పంచాయతీ ఆఫీస్, డిప్యూటీ సీఎం ఆఫీస్తో కూడా నేను సిస్టమ్ మొత్తం అర్థం చేసుకొని, నియోజకవర్గంలో కూడా కొంతమంది అధికారులు తన సొంత ప్రయత్నాలు ఏదో స్వామి భక్తులు చేసేటట్లు ఉన్నారు, నాకు కూడా తెలిసింది. అందరి మీద కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసికట్టుగా ఉండాలా. ప్రజలు ఏకమైతే తప్ప నియోజకవర్గము బాగుపడదు. ప్రజలకు ముందుకొచ్చి ప్రశ్నించే తప్ప నియోజకవర్గం బాగుపడదు. ఎవరినో నమ్మి ఎవరి డబ్బు కాదు, సలాములు కొట్టకండి, పాద పూజలు చేయకండి, ఎవ డబ్బు సొత్తు కాదు ఇది. తప్పకుండా నియోజకవర్గానికి వచ్చే నిధులు నేను కూడా ప్రజల ముందు వివరిస్తాను. దాన్ని సక్రమంగా నడకపోయినప్పుడు మీరు కాలర్ పట్టుకుని అడగండి, అది అందరి బాధ్యత. ఇకనైనా కళ్ళు తెరిచి ఒళ్ళు దగ్గర పెట్టుకునే సిగ్గు శరం ఉంటే నియోజకవర్గ అభివృద్ధికి పాల్పడండి. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఇంకా హీనం చేయకండి దయచేసి. నేను ఆలూరు నియోజకవర్గ ప్రజలు మీరే ఏకం కావాలి. ఆ బలాన్ని ఇచ్చే విధంగా నాకు కూడా బలాన్ని ఇవ్వండి. సిస్టమ్ ఏ విధంగా పనిచేద్దాం మనం కూడా చూద్దాం. Thank you so much.